Use headphones for the best experience.
యెరూషలేములో ఉపమానం చెప్తున్నాడు ఏమనంటే, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి? ఇద్దరు కుమారులు ఉన్నారు. పొలంలో పని ఉంది. పొలంలో ఏముందంటండి? పని ఉంది. ఆ ఇష్టం కాదు కానీ నీ ఇష్టమే.
Use headphones for the best experience.
ఎందుకంటే ఎంత బరువో ఆ సిలువ నాకు తెలుసు, ఆ గాయాలు ఎంత బరువో నాకు తెలుసు, నా ఎముకలు ఎంత నలగగొట్టబడాలో నాకు తెలుసు, నా రక్తం ఎన్ని అవమానాల పాలవుతుందో నాకు తెలుసు. యెరూషలేములో ఉపమానం చెప్తున్నాడు ఏమనంటే, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి? ఇద్దరు కుమారులు ఉన్నారు. పొలంలో పని ఉంది. పొలంలో ఏముందంటండి? పని ఉంది. అయితే పొలంలో పని ఉంటే ఆ ఇద్దరు కుమారుల్ని పిలిచి, ఇదిగో పెద్దవాడిని పిలిచి అన్నాడు, ఇదిగో తోటలో పలానా పని ఉంది, వెళ్ళి చేసిరా అన్నాడు. వీడు అన్నాడు, అయ్యా నేను పోలేను అన్నాడు. ఏమన్నాడంటండి? అయ్యా నేను పోలేను అన్నాడట. పోనీలే, పోలేకుండా ఉన్నాడేమో, వెళ్ళలేడేమో, వద్దులే అనుకుని చిన్న కుమారుని దగ్గరికి వెళ్ళి అన్నాడట, అయ్యా పొలంలో పని ఉంది వెళ్ళిరా అన్నాడట. చిన్న కుమారుడు అన్నాడట, పోదున నేను అని ఉంటుంది అక్కడ. ఏమన్నాడంటండి? పోదున నేను అని ఉందట అన్నాడట. ఇక ఈ తండ్రి నిశ్చింతగా గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఏముంది, ఎందుకు విశ్రాంతి తీసుకుంటున్నాడో? చిన్న కుమారుడు పోతానన్నాడు కదా, వెళ్ళి ఆ పనంతా పూర్తి చేసేసి వచ్చి ఉంటాడులే అన్న ఉద్దేశంతో ఈ తండ్రి ఏం చేస్తున్నాడంట? విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ విశ్రాంతి తీసుకుంటున్నాడు. కొంచెం సేపటికి ఈ వెలుపటున్న ఇద్దరు కొడుకులకి ఆలోచన కలిగింది. మా నాన్న పొలం వెళ్ళమన్నాడు, నేనేమో వెళ్ళలేనన్నాను, ఒకవేళ ఏమైనా బాధపడతాడేమో, ఎందుకులే నేను వెళతానని వెళ్ళను అన్న కుమారుడు బయలుదేరి పొలం వెళ్ళిపోయాడంటండి. మా నాన్న లోపల చక్కగా పడుకున్నాడు, నేను వెళ్తే ఏమంటాడు, వెళ్ళకపోతే రెండు తిట్లు తిడతాడేమో, వెళ్ళకపోతే ఏదో మాట అంటాడు, ఇంకా అంతే కదా, కానీ నేను వెళ్ళలే అని ఇంకో గదిలోకి వెళ్ళి పడుకున్నాడట ఈ చిన్న కుమారుడు. యేసు ప్రభు వీళ్ళిద్దరి గురించి చెప్పి శిష్యుల్ని సమాధానం ఇమ్మన్నాడట. శిష్యుల్ని సమాధానం అడిగాడట. వీళ్ళిద్దరిలో ఎవరు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చినవాడు అని అడిగాడట. ఏమని అడిగాడండి? ఈ ఇద్దరిలో ఎవరు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చినవాడు? పోను అని చెప్పి వెళ్ళినవాడా, పోయేదను అని చెప్పి వెళ్ళనివాడా అని అడిగాడట. అని అడిగితే అప్పుడు శిష్యులు అన్నారట, వెళ్ళినవాడే అన్నారట. మరి పోనని చెప్పేశాడు కానీ దగ్గర సమాధానం గట్టిగా అంటే మనసు మార్చుకున్నాడుగా అన్నాడట దేవుడు. ఏమన్నాడంటండి? మనసు మార్చుకున్నాడుగా. మరి నేను పోతానని నీకు విధేయత చూపించాడుగా, ఆ విధేయంత ఆ విధేయత అంతా నాటకమేగా, ఆ విధేయత అంతా విధేయత అంతా అవిధేయతేగా, అంతే కదండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే మనలో ఎవరం తండ్రికి ఇష్టమైన పిల్లలు?
ఎవరు మార్చుకున్నారు? నీదే ప్రశ్న, నీదే సమాధానం. మనసు మార్చుకున్న వాళ్ళే ఇష్టం, కానీ ఎవరు మార్చుకున్నారు? ఎవరు మార్పు చెందారు? యేసు ప్రభు కూడా మానవ శరీరాన్ని బట్టి కొంత బలహీనపడి, ప్రభువా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగింపు, అయినను నా ఇష్టం కాదే గాని నీ ఇష్టమే జరగనిమ్ము అని ప్రార్థన చేశారట గెత్సెమనే వనంలో. ఏమని ప్రార్థన చేశారంటండి? నా ఇష్టం కాదు కానీ నీ ఇష్టమే, ఎందుకంటే ఎంత బరువో ఆ సిలువ నాకు తెలుసు, ఆ గాయాలు ఎంత బరువో నాకు తెలుసు, నా ఎముకలు ఎంత నలగగొట్టబడాలో నాకు తెలుసు, నా రక్తం ఎన్ని అవమానాల పాలవుతుందో నాకు తెలుసు, నా ముఖం మీద ఎన్ని ఉమ్ములు పడతాయో నాకు తెలుసు, ఆఖరికి నా వస్త్రాలు కూడా ఎలా పీక్కు తింటారో నాకు తెలుసు. భయంకరమైన యాతన కొన్ని గంటల్లోకి వచ్చేసింది. భయంకరమైన యాతన కొన్ని గంటల్లోకి వచ్చేసింది. ఆ గంటలు ఒక్క క్షణం యేసు ప్రభువుని బలహీనపరిస్తే, యేసు ప్రభు చేసిన ప్రార్థన ఏంటంటే, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి, ఒకవేళ ఇంకెవరి ద్వారానైనా లేకపోతే ఇంకేదైనా, ఆ క్షణం మరలా మనసు మారిపోయింది. ఆ క్షణం మరలా ఏమైపోయింది? అయినను నా ఇష్టము కాదు, నీ ఇష్టమే జరగనిమ్ము, నీ ఇష్టమే జరగనిమ్మని తన చెమట రక్త బిందువులుగా మారేంతగా రాళ్ల మీద మోకాళ్ళుని ప్రార్థన చేస్తే దేవదూతలు దిగొచ్చి కరిగిపోయి పరిచర్య చేసినాయి. దేవదూతలు ఎక్కడి నుంచి వచ్చినాయి? పరలోకం నుండి దిగి వచ్చి ఆ ప్రార్థన ద్వారా బలహీనమైపోయిన, ఆ ప్రార్థనలో శక్తిని కోల్పోయిన, ఆ ప్రార్థనలో రక్తం కార్చిన యేసుకి పరిచర్య చేయటానికి దేవదూతలు దిగి వచ్చాయి. నీ ప్రార్థనకి ఎప్పుడైనా దేవుడు కరిగాడా? నీ ప్రార్థన నిన్ను బలహీనపరిచేంత శక్తివంతమైన ప్రార్థన నువ్వు చేయగలిగావా? యేసు ప్రభు లాంటి వాడే నీ ఇష్టం జరగనిమ్మంటే మనం ఎవరిష్టాన్ని జరగాలని కోరుకుంటున్నాం? ప్రభువా నీ ఇష్టం వద్దు నాయన, నా ఇష్టం ఇది నాయన, అలా అన్నంతకాలం మనది నెరవేరదు, ఆయనది నెరవేరదు. ఎప్పుడైతే దేవా నీ ఇష్టమని అప్పగిస్తావో, దేవుడు రొట్టెని అడిగితే రాతినిచ్చేవాడు కాదు, గుడ్డును అడిగితే పామునిచ్చేవాడు కాదు. అందుకే యేసు ప్రభు సిలువ వైపు చూసి మాట్లాడితే దేవుడు సిలువ తర్వాత దొరికే ఆధిక్యతను చూసి యేసు ప్రభుకి సమాధానము ఇచ్చాడు. పరిచర్య చేస్తున్న రోజుల్లో కూడా యోహాను సువార్తలో అనుకుంటాను, యోహాను సువార్త ఇంటికెళ్ళాక చదువుకోండి, మూడు ఇరవై తొమ్మిదిలో అంటాడు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, నేను ఆయన ఇష్టాన్ని నెరవేర్చుచున్నాను గనక నాయన ఆయన ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టడు అన్నాడు. అంటే దేవుని ఇష్టాన్ని ఎవరు నెరవేర్చేవారై ఉంటారో వారిని దేవుడు ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టడు.
మనం దేవుని ఇష్టాన్ని నెరవేరిస్తే వంద మంది అన్యుల మధ్యలో ఉండు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. వెయ్యి మంది శత్రువుల మధ్యలో ఉండు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. చేయి దాటిపోయిన శ్రమల మధ్యలో ఉండు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు మూడవ హెచ్చరిక ఏంటంటే, మనం దేవునికి ఇష్టలుగా ఉన్నామా? మట్టలాదివారం నాడు దేవుడు ఇష్టమైన వారిని కోరుకుంటే అందులో మనం ఉంటామా? మట్టలాదివారం నాడు కేకలు వేస్తున్న గుంపులో ఇష్టలు ఎందరున్నారని దేవుడు లెక్క పెడితే ఆ లెక్కలో మనం ఉంటామా? ప్రభువా, ఈ సంవత్సరానికి ఉండగలిగానో లేదో నాకు తెలియదు, కానీ మరలా ఈ అవకాశం నాకు వస్తే ఖచ్చితంగా అప్పటికి నీకు ఇష్టమైన వ్యక్తిలా తయారవుతాను ప్రభువా అనగలగారా? ఆ మాట కూడా అనలేరా? దేవునికి స్తోత్రం కలుగునుగాక.